నా మతం ఏమిటని అడుగుతా ఉన్నారు. నా మతం మానవత్వం.
జగన్మోహన్ రెడ్డి గారు 2 రోజుల క్రితం మాట్లాడుతూ ఒక ప్రెస్ మీట్ లో అన్నారు. ఏమన్నారు తెలుసా? అమాయకంగా ఈయనకి అద్భుతంగా ఈయన నటించడం తెలుసు కదా, ఆ నటనతో నా మతం అడుగుతున్నారు, నా మతం మానవత్వం అని పెద్ద మాట అన్నాడు.
నా మతం ఏమిటని అడుగుతా ఉన్నారు. నా మతం మానవత్వం.
ఎంత పెద్ద మాట తెలుసా అది? ఆయన మానవత్వం ఉందంట. జగన్మోహన్ రెడ్డి గారు మీ మానవత్వం గురించి మీరు చెప్పిన తర్వాత ఏంటయ్యా ఈయన మానవత్వం అంటున్నాడని చెప్పి, ఈయన మతం మానవత్వం అంటున్నాడని లోతుగా వెళ్ళి చూస్తే కొన్ని తెలిసే. సొంత బాబాయిని చంపేసి చంపించినోడిని పక్కనే పెట్టుకొని ప్రత్యర్థి పార్టీల పైన నిందలేయడం నీ మానవత్వం. మాస్క్ అడిగిన పాపానికి ఒక దళిత డాక్టర్ని చంపేయడం నీ మానవత్వం. లక్షల కోట్లు లూటీ చేసి 43,000 కోట్లు సిబిఐ ఈడి జప్తు చేస్తే ఏమీ తెలియని అమాయకుల్లాగా నేను నిజాయితీ పరుణ్ణని నువ్వు అమాయకంగా చెప్తావు చూడు, కింద 30 దాకా కేసులు పెట్టుకొని అది చూస్తే తెలిసింది నీ మానవత్వం. ఇంకా చెప్పుకుంటూ పోతే ఒకప్పుడు నువ్వు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు రాష్ట్రంలో అనేక మంది బీసీలని గొంతు కోసి చంపించినప్పుడు కనీసం చర్యలు తీసుకోలేదు చూడు, అప్పుడు తెలిసింది నీ మానవత్వం. నువ్వు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు అనేక దేవాలయాల పైన దాడులు జరిగినప్పుడు ఆ కనీసం చర్యలు తీసుకోనప్పుడు తెలిసింది నీ మానవత్వం. ఆ మీటింగులకు రాకపోతే యూపీకేస్తా ఊపీకేస్తా అని చెప్పి బెదిరించినప్పుడు తెలిసింది నీ మానవత్వం. ఒక దళితుల్ని డోర్ డెలివరీ చేసిన వాడిని పక్కన పిలుచుకొని పక్కన కూర్చోబెట్టుకున్నావు, అప్పుడు తెలిసింది నీ మానవత్వం. బట్టల పైనుంచి కిందకి ఇప్పేసి తిరిగే వాడిని వీడియో కాల్ చేసుకునే వాళ్ళని పిలిపించి ఇంటికి పిలిపించి భోజనం పెట్టి నీ పక్కన నిలబెట్టుకున్నావు అంటే అక్కడ తెలిసింది నీ మానవత్వం. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే 5 ఏళ్ల నీ పరిపాలనలో నీ రాజకీయ చరిత్రలో నీ మానవత్వం ఏంటో అందరికీ తెలుసు. నీది మానవత్వం కాదు, నీ మతం. ఒకటి గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి, నా మతం మానవత్వం అన్నావు నువ్వు, నీ మతం మానవత్వం కాదు, నీ మతం క్రూరత్వం. ఆ మతం అనేది దేశంలో ప్రపంచంలో ఎవరికీ లేదు. ఎందుకంటే నువ్వు అన్ని పాపాలు చేసావు. ఇంకా ఆ సెంటిమెంట్ మాటలు ఆపి ఇకనైనా ప్రజలకు క్షమాపణ నీతిగా బతకవయ్యా జగన్మోహన్ రెడ్డి.